సీత మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వస్తూ జారి కింద పడిపోతుంది. అయ్యయ్యో అని చెప్పి సీత అంటూ ఉంటే రామ్, విద్యాదేవి వచ్చి సీతను పైకి లేపి కుర్చీలో కూర్చోబెడతారు. అమ్మా, కార్ ఇంటి ముందే ఉంది, సీతను అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని రామ్ చెప్తూ ఉంటే పెయిన్ టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందిలే మామా అని చెప్పి సీత అంటుంది. కానీ షాప్ తెరవకపోతే మహాలక్ష్మి అత్తయ్య పరువు పేరు పోతుంది. ఈరోజు నా బదులు మహాలక్ష్మి అత్తయ్య షాపు తీయాలి మావయ్య అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. వారం కాకముందే షాపు తీయకపోతే అందరూ మహాలక్ష్మి గారి చెయ్యి దరిద్రం అనుకుంటారు అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. లక్కీ హ్యాండ్ అని పేరు తెచ్చుకున్న మీకు దరిద్రం అనే బ్యాడ్ నేమ్ రావటం బాగుండదు. ఈ ఒక్కరోజు షాప్లో మీరు కూర్చోండి పిన్ని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.